హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈ రోజు మరి మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఇట్లా చూద్దాం. సో దయచేసి అందరూ వ్యూవర్స్ ఈ యొక్క వీడియోని లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. జైలు నుండి బయటకు వచ్చి తొడగొట్టి చెప్పాను ఆలేరు సభలో ఆ రేవంత్ రెడ్డి, నన్ను జైలుకు పంపిన వారిని గద్దె దించుతానని శపథం చేశాను. ఆ విధంగా తన జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకున్నానని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆలేరు బహిరంగ సభలో ఆయన ప్రసంగిస్తూ, నాకు ఇతర కోరికలేమీ లేవు, నన్ను జైలుకు పంపిన వ్యక్తిని పదవి నుంచి తొలగించాలనుకున్నాను. పట్టుదలతో వారిని గద్దె దించడమే కాకుండా ఆ కుర్చీలో కూడా కూర్చున్నాను. నా జీవిత లక్ష్యాన్ని నెరవేర్చుకున్నాను. ఇకపై ఆ ప్రజలు లక్ష్యాలను నెరవేర్చడానికి ఒక సోదరుడిగా కష్టపడతాను. నన్ను జైల్లో పెట్టిన వ్యక్తిని పడగొడతానని జైలు నుంచి బయటకు వచ్చిన రోజే తొడగొట్టి చెప్పానని గుర్తు చేసుకున్నారు. ఏదైతే నిన్న ఆలేరు నియోజకవర్గం తుర్కపల్లి మండల్ తిరుమలపురంలో జరిగినటువంటి సభలో భారీగా ప్రజలు తరలి రావడం జరిగింది. అదేవిధంగా బీర్ల ఐలయ్య గారి ఆ సమక్షంలో కూడా, అదేవిధంగా ఆలేరు నియోజకవర్గ అభివృద్ధికి మరి రేవంత్ రెడ్డి గారు కోట్ల రూపాయల నిధులు రిలీజ్ చేయడం జరిగింది. 1000 కోట్లకు పైగా అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఆలయ టెంపుల్ డెవలప్మెంట్ అయితేనేమి, లక్ష్మీనరసింహస్వామి ఆలయం, అదేవిధంగా రోడ్లు అయితేనేమి, అదేవిధంగా హాస్పిటల్స్, అదేవిధంగా మరియు చూసుకున్నట్టయితే కొత్తగా ఏర్పడినటువంటి మండలాలకి అధికారిక భవనాలని నిర్మించుకోవడానికి ఈనాడు నిధులు ఆ శిలాఫలకాలను ఓపెనింగ్ చేయడం జరిగింది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రసంగంలో మనం చూసుకోవచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు అన్ని సమస్యల పరంగా కొనసాగిన గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల సో ఈనాడు నేను నన్ను ఇష్టానుసారంగా కేసులు పెట్టేసి నన్ను జైలుకి పంపించిన, కానీ నేను జైలు నుంచి రిలీజ్ అయ్యే తొడగొట్టి చెప్పినాను, అధికారాన్ని పడగొడతాను, అదేవిధంగా నేను చేయడం జరిగింది. సో ఇప్పుడు ప్రజల సంక్షేమం కోసం ఈనాడు వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. నల్గొండ జిల్లా ప్రజలు, ఉమ్మడి నల్గొండ జిల్లా ఆ ప్రజలు నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని ఎంతగా నమ్ముతున్నారో ఖచ్చితంగా నేను దాన్ని వమ్ము చేయకుండా ఈనాడు ఇచ్చినటువంటి హామీలు ప్రతి ఒక్కటి నెరవేరుస్తానని రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఆలేరులో 1500 కోట్ల అభివృద్ధి పనులకు ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి యాదాద్రి పేరును యాదగిరిగుట్టగా మార్చామని వెల్లడి. 60 కిలోల బంగారంతో యాదగిరిగుట్ట ఆలయ గోపుర నిర్మాణం, మూసి ప్రక్షాళన చేసి తీరుతాం, అడ్డుకుంటే ఊరుకోమని హెచ్చరిక. బీఆర్ఎస్ అంటే దెయ్యాల రాజ్యాల సమితి అని తీవ్ర విమర్శ. పార్టీలో దెయ్యాలు చేరాయని ఆ పార్టీ నాయకురాలే చెప్పారన్న ముఖ్యమంత్రి. నేత కవిత కన్నదో ఆ కేసీఆర్ చుట్టూ దయ్యాలు ఉంటున్నాయని చెప్పేసి ఇక రేవంత్ రెడ్డి కూడా నిన్న గదే ప్రసంగం తీసుకొచ్చారు. బీఆర్ఎస్ అంటే డిఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ కాదు, అది దయ్యాల రాష్ట్ర సమితి అన్నట్టు రేవంత్ రెడ్డి ముచ్చట చెప్పుకొచ్చింది అనమాట. కాళేశ్వరం ఖర్చులు నాకు తెలియదు, కార్పొరేషన్ ఏర్పాటు తర్వాత అందులో ఆర్థిక శాఖ జోక్యం ఉండదు. ఆ కేబినెట్ నిర్ణయాల మేరకే 3 బ్యారేజీల నిర్మాణాలు, తుమ్మిడిహట్టి వద్ద ప్రాజెక్టు నిర్మాణానికి మహారాష్ట్ర అభ్యంతరం చెప్పింది. సాంకేతిక కమిటీని వేదికల మేరకే మంత్రివర్గ ఉప సంఘం నిర్ణయం. కాళేశ్వరం కమిషన్ ఎదుట ఎంపీ ఈటల సమాధానాలు అన్నట్టు గదే ముచ్చట చెప్పిండు ఈటల రాజేందర్. నాకేం సంబంధం లేదు, ఏదన్నా ఆర్థిక శాఖ మంత్రిగానే ఉన్నాం తప్ప వ్యవహారం చూసుకునేంత ఇంజనీర్లు చేసుకుంటారు, ముఖ్యమంత్రి చెప్పినట్టుగా డబ్బులు ఇవ్వడం జరుగుతుంది, దానికి నాకు ఏం సంబంధం లేదన్నట్టు కుండ బద్దలు కొట్టింది అనమాట ఈటల రాజేందర్. తప్పైతే ఆయన మీద అయితే ఏం లేదన్నట్టు చెప్పుకోవచ్చు మొత్తం మీద.
బడులు మొదలయ్యే సమయం ఆసన్నం. స్కూల్ బస్సుల ఫిట్నెస్ పై రవాణా శాఖ దృష్టి అన్నట్టు చూసుకోవచ్చు. సర్కారు బడులలో స్వాగతం పలుకుతున్న సమస్యలు. ఇక ఫిట్నెస్ ఉండే ఏమున్నాయి, చాలా మటుకు ట్యాక్స్ కూడా కట్టి ఉండే కాబట్టి ఈనాడు వెహికల్స్ ఏ విధంగా ఉన్నాయి, సో డ్రైవర్లు ఏ విధంగా ఉన్నారు కూడా చూసుకోవాల్సినటువంటి పరిస్థితి, పిల్లలకు ఇబ్బంది కలగకుండా. సర్కారు బడులలో స్వాగతం పలుకుతున్న సమస్యలు, ఆ విద్యార్థులు చేరేది ఎలా, గిట్లుంటే ఎట్లా జాయిన్ అవుతారు గవర్నమెంట్ స్కూళ్ళల్లో? సర్కారు బడులు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో సకల వసతులతో ఆహ్లాదకరంగా సాగిన సర్కారు ఆ చదువుకు ప్రస్తుతం ప్రభుత్వ తీరుతో ప్రశ్నార్థకరంగా మారింది. త్వరలో పాఠశాలలు పునః ప్రారంభం కానున్న నేపథ్యంలో ప్రభుత్వ పాఠశాలలో వెంటాడుతున్న సమస్యలు విద్యార్థుల తల్లిదండ్రులను ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఈ నెల 12 నుంచి పాఠశాలలు తెరుచుకోతుండగా కొన్ని చోట్ల మాత్రం విద్యార్థులకు కనీస సౌకర్యాలు కరువయ్యాయి. దీంతో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించడానికి విద్యార్థుల కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాస్తవం చూసుకోవచ్చు. ఈనాడు మనము ప్రైవేట్ స్కూళ్ళతో పోల్చుకుంటే ప్రజలారా, ఈనాడు ప్రభుత్వ పాఠశాలలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసుకోవాలి. ఈనాడు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు క్లాసులు ఉంటే సార్లు టీచర్లు ఏమో నలుగురు ఐదుగురు ఉంటారు. మరి నలుగురు ఐదుగురు 10వ తరగతి వరకు మెయింటైన్ చేసేటటువంటి స్కూల్లో ఏ విధంగా పాఠాలు చెప్పాలో అర్థమైతలేదు. సో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలి. ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పాఠశాలలు కొనసాగుతున్నాయి, ప్రభుత్వ బడులలో బోర్డులు ఎన్ని ఉన్నాయి, టీచర్లు ఎంతమంది ఉన్నారు, విద్యార్థులు ఎన్ని ఉన్నారు, బాత్రూమ్లు ఎట్లున్నాయి, సో ఫెసిలిటీస్ ఎట్లున్నాయి, ఇవన్నీ ఖచ్చితంగా ఆలోచించాలి. ప్రభుత్వ పాఠశాలల్లో చేరురు చేరురు అంటే అక్కడ చక్కగా లేని ఏ విధంగా చేరుతారు, ఎట్లా చదువుకుంటారు పోరలు? సో ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టాలి, పాఠశాలను అభివృద్ధి చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఉగ్ర కుట్రలను సాగనివ్వం, కాశ్మీర్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీవ్ర హెచ్చరిక. శ్రీనగర్లో చారిత్రక చినాబ్ వంతెనను ప్రారంభించిన ప్రధాని మోడీ ఎన్ని కుట్రలు చేసినా కాశ్మీర్ అభివృద్ధి ఆగదని స్పష్టం. పహల్గాం దాడి, ఆపరేషన్ సింధూర్ను ప్రస్తావించిన ప్రధాని ఉగ్రవాదానికి ఊతమిస్తూ పాకిస్తాన్ పై తీవ్ర స్థాయిలో విమర్శలు. భారత్ రైల్వే నెట్వర్క్ తో కాశ్మీర్ కు అధికారికంగా అనుసంధానం అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఏదైతే నిన్న శ్రీనగర్ లో చారిత్రాత్మక చినాబ్ వంతెనను ప్రారంభించినటువంటి నరేంద్ర మోడీ గారు ఏదైతే రైల్వే వంతెనను, సో ఈనాడు ఇంజనీర్స్ ప్రతిభను మనం పెంచుకోవాలి ప్రజలారా. ఎందుకంటే ఈనాడు మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్టేషన్ లో భాగంగా రైల్వేస్ ని చాలా మంది పబ్లిక్ ఇష్టపడతా ఉంటారు. ఇది వెళ్ళడానికి, జర్నీ చేయడానికి, ఆ త్వరగతిన వాళ్ళు రీచ్ అవ్వడానికి, వారి యొక్క ఉద్యోగ రీతిలో అయితేనేమి, సో ఏ విధంగా అయితేనేమి ఈనాడు ఆ యొక్క వంతెన నిర్మించుకోవడం చాలా సంతోషకరంగా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగిందనమాట. మావోయిస్టులకు వరుస ఎదురు దెబ్బలు. బీజాపూర్ ఎన్కౌంటర్లో కీలక నేత మైలారపు ఆడెల్లు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో భద్రతా బలగాల మావోయిస్టుల మధ్య కాల్పులు. తెలంగాణ మావోయిస్టు నేత మైలారపు ఆడెల్లు అలియాస్ భాస్కర్ మృతి. భాస్కర్ తలపై 25 లక్షల రివార్డు ఉన్నట్టు ప్రకటన. మృతుడు ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలం పోచారవాసి. ఘటనా స్థలంలో AK-47 తుపాకీ స్వాధీనం. సో ఇక చూసుకోవచ్చు, నక్సలైట్ల ఏరివేతకి శ్రీకారం చుట్టినటువంటి కేంద్రం ఊరుకునేటటువంటి ప్రసక్తి లేదు. సో మొత్తం 2026 వరకు క్లీన్ స్వీప్ చేస్తామన్నారు. సో అదే రీతిలో కొనసాగుతా ఉన్నారు. సో చాలా మంది కూడా లొంగిపోవడం జరిగింది. కొంతమంది లొంగిపోక అడవులలోనే మొండిగా ఉండడంతో వారి ప్రాణాలు కోల్పోవడం మనం చూస్తున్నాం.
నిజాయితీ చూపించిన సంగారెడ్డి జిల్లా డిపో తెలంగాణ రాష్ట్ర రవాణా సంస్థ సిబ్బంది. వివరాల్లోకి వెళ్తే ఈ నెల 4వ తారీఖున సంగారెడ్డి జిల్లా కొత్త బస్టాండ్ నుంచి బాన్సువాడకు బయలుదేరిన ఆ బస్సులో సిద్ధులు అనే వ్యక్తి 2.5 లక్షల నగదు, ల్యాప్టాప్ మరియు ఆ ప్రొజెక్టర్ మర్చిపోగా విధుల్లో ఉన్నటువంటి సంగారెడ్డి జిల్లా డిపోలో పనిచేస్తున్న కండక్టర్ బసవరాజ్ 2.5 లక్షల నగదు మరియు విలువైన విద్యుత్ పరికరాలను మర్చిపోయిన సైదులకు జోగిపేటలో అందజేయడం జరిగింది. ఈ క్రమంలో భాగంగా విధుల్లో ఉన్న కండక్టర్ నిజాయితీని గుర్తించి తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సజ్జనార్ హైదరాబాద్ లో ఉన్న తెలంగాణ ఆర్టీసీ భవన్ లో సంగారెడ్డి జిల్లా డిపో మేనేజర్ ఉపేందర్ మరియు కండక్టర్ బసవరాజును సత్కరించడం జరిగింది. సో ఈనాడు ఏదైతే ఒక వ్యక్తి మర్చిపోవడం జరిగిందో ల్యాప్టాప్, దాంట్లో క్యాష్ కానీ ఎలక్ట్రానిక్ వస్తువులు, సో తిరిగి ఇవ్వడంతో ఈనాడు సన్మానించడం జరిగింది అనమాట. ఫీజుల పీడకు ముగింపు, DO హామీతో చిగురించిన జర్నలిస్టుల ఆశలు అన్నట్టు, ఫీజుల పీడనకు ముగింపు అన్నట్టు. సో అయితే స్కూల్స్లలో పిల్లలకి ఈనాడు పిల్లలకి స్కూళ్ళల్లో వేసుకుంటే కొంచెం మినహాయింపు ఉండేటట్టు విధంగా తగ్గించేటట్టు ఫీజులు ఆ నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషకరంగా మనం భావించుకోవచ్చు. డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ హామీతో చిగురించిన జర్నలిస్టుల ఆశలు. సో ఇక ఇది ప్రజలారా మనం చూసుకోవచ్చు ఈనాడు సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. దయచేసి వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. నమస్తే.